బీడీ కార్మికులకు ఓ చారణ. మరి మీరు చూస్తున్నారు, మన కిష్టంపేట కావచ్చు, నాయకులు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో వండుకుంటా నాతోటి ఏ పని అంటే ఆ పని కూడా ఎప్పటికప్పుడు చేయించాను. మరి దాంతో కిష్టంపేట రోడ్ పాడైతే మళ్ళీ మంచిగా చేయించినాం. ఊర్లకు అది అంతేనా? సంతోషం. అట్లనే గెలిపించారు. ఇక కొద్దిగా మంది ఉన్నోళ్ళు ఇస్తారు, అవి ఇట్లా ఇట్లా చదువుతాం అన్నట్టు. దేవుడు ఇచ్చిన కాడికి అంత ఇంత ఉన్నది.
రవి.
రవి.
ఒక 5 నిమిషాలు.
జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం. మన దాంట్లో బీడీ కార్మికులు ఎంతమందికి ఇప్పుడు 2500 వస్తుంది పింఛన్ చెప్పరు మీరు? 4000 ఓళ్ళకి వస్తుంది చెప్పరు. బోనస్ వచ్చిందా? రాలే. రైతు చూసిర్రు. మీ పిల్లలకి ఏమైనా వచ్చిందా? రాలే. ఇండ్లు వచ్చినాయా? రాలే. మనం మంజూరు ఇచ్చిన ఇండ్లు ఆపిరు. వీటి కోసం కోర్టుల కేసేసినాం, కోర్టుల కేసేసినాం, వట్టి ఊకుంటలేం. వడ్ల కటింగ్ చేయమన్నారు. ఇప్పుడు మళ్ళా ఎత్తురు కిలో కిలోన్నర. లారీ మూడు మూడు రోజులు ఆగుతున్నది, మూడు మూడు రోజులు ఆగుతున్నది. మరి ఈ రకంగా వాళ్ళు మోసం చేసారు. మీరు ఒక్కసారి ఆలోచన చేయరి. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పేదింట్లో పెళ్ళైతే 1,00,000 రూపాయలు ఇచ్చినాం. మనం ఏమన్నా అడిగినామా? పోనీ నేను ఓట్లప్పుడు నేను వచ్చి చెప్పినా, మొదటి ఎలక్షన్ అప్పుడు నేను ఓడిపోయినప్పుడు 14 10 ఏళ్ల కింద నేను వచ్చి చెప్పలే. ఎందుకంటే కేసీఆర్ సార్ అయ్యో అనలే ఇస్తా అని. బీడీ కార్మికులకు ఏనాడన్నా మీకు ఇస్తామని బీడీ కంపెనీలకు వచ్చి చెప్పినామా మేము? కానీ ఇవాళ నియోజకవర్గంలో 25,000 మంది, ఈ ఊర్లో 250 మందికి ఇస్తున్నాం, 2,000 చొప్పున. ఒక్కొక్కరికి 2 లక్షలు వచ్చినాయి. మీరే ఎప్పుడు గుండె చేసుకొని వచ్చినప్పుడు ఒప్పుకోవాలి. ఎంతమంది బిడ్డలకు, మనవరాళ్లకు, మీ చుట్టాలకు కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు మీ ఇంటింటికి లేరా చెప్పు. ఇట్లంటే మీ ఇంట్లో కాదు, మీ చుట్టాలలో రాని వాళ్ళు ఉన్నారా? కొద్దిగా అంటే చేయలేవట్రా, చేయలేవట్టి పెట్టరు అట్లే. అడ్లు 500 ఎక్కువ పెట్టుకుంటాం బోనస్. పిల్లలు, మీ పిల్లలు ఉంటారు కదా, అది ఇంకెక్కువ పోలే పబ్లిక్లకు. అలా గ్యారంటీ కార్డులు ఉన్నది. వాళ్ళు ఏదైతే ఇట్లా ఇలా పెట్టిర్రో 5 లక్షల రూపాయల కారట్ ఇస్తామని చెప్పి 5 లక్షలు, మరి అది ఏందో అర్థం కూడా కాలే. కానీ వాళ్ళు పెట్టి ఇట్లా 13 పెట్టిర్రు. ఒక్క బస్సు తప్ప ఏది ఇయ్యలే. ఒక్క ఉచిత బస్సు ఆ ఆడోళ్ళకే అది కూడా ఒక్క బస్సు కూడా పెంచలే, గదే బస్సు. అయ్యే వారికి కిరికిరికి లేని బాధ అవుతున్నది. ఒరే అయ్యో బస్సు ఇత్తి ఇచ్చిరి, ఇంకో రెండు బస్సులు ఎక్కువ వేయాలి కదా, ఒక్క బస్సు కూడా ఎక్కువ వేయాలి, ఇంకా తక్కువైనాయి. మరి ఈ రకంగా మనకు కథలు చెప్పి ఇవన్నీ చెప్పారు. ఇలా చదువుకున్న వాళ్ళు ఉంటే అడుగుర్రి, ఆడపిల్లలకి చెప్పారు నువ్వు కాలేజీకి పోతే కరెంటు స్కూటీ కొనిస్తామని అందరికీ. అది రేవంత్ రెడ్డి గారు అనే మాటలలో చెప్పారు. అజిత్ ఆ వీడియో తీసుకురా. లగ్గం చేస్తే తులం బంగారం ఇస్తామన్నారు. అన్నారా లేదా? గొడవ రాసిరా లేదా? 2500 ఇస్తామని రాసిరా లేదా? ఫస్ట్ ఏం చెప్పిండు? డిసెంబర్ 9 అంటే 5 నెలలు దాటిపోయింది. 5 నెలలు దాటిపోయింది. 9 వేలకు మళ్ళీ ఏమన్నారు? ఒక 100 రోజులన్నా టైం ఇయ్యరా అన్నారు. అంటే మూడో నెల, ఇది ఐదో నెల, 150 రోజులు అయింది. ఇదివరకు దాని ఊసు గీసు లేదు. దాని ఇయ్యలే కదా. మీరు ఆ మొండి చేయి గేయలేదనుకోని దెబ్బకు దిగేస్తారు, దెబ్బకు దిగేస్తారు. ఇవ్వకపోతే అబ్బో ఆయనకి మనకు ఆయన సర్పంచ్ ఎంపీటీ ఎక్కడికి మనకు కొట్టలేరు. కానీ మీరు కూడా ఆలోచించాలి. ఇంకొక విషయం చెప్తున్నా, బీడీ కార్మికులు ఉన్నారు కదా, మీకు ఒకటే నెల పింఛను పడ్డాయా? 2000 వచ్చాయి చూసుకుంటలేరు. మీకు 2000 పోయినా ఇచ్చుడు కాదు కదా, ఉన్నాయి మీకు. మీ అబలై కూడా పోయినాయి, మీరు చూసుకోరు. మీ బాపలై కూడా పోయినాయి. 5 నెలల్లో నెల కాంపాటు చేసారు. పోస్టులు వస్తాయి, మీరు చూసుకోరు. మీకు అందులో ఉన్నాయా? ఒక నెల రాలే, రాష్ట్రం అంతా రాలే, అవి రాలే ఇప్పుడు అంటారు. కానీ వాళ్ళని అడిగిరా మరి? ఆ కాంగ్రెస్ నాయకులు ఓట్లకు వచ్చినప్పుడు అడిగిరా, మా నెల పింఛను గిక్కిన పెంచుడు దగ్గర నువ్వు పెంచకపోతే ఇంటింటికి వచ్చి పెంచుతామని చెప్పిరా లేదా? చెప్పిరా లేదా? మరి అప్పుడు చెప్పే పెంచుడు దగ్గర ఉన్నది వాయే ఆయన అడిగిరా? మీరు అడగరు. అడగకుంటే అడగకపోతుంది. నేను కొట్లాడమని అనగాని ఆ పోతేటప్పుడైతే మొండి చేయి దిక్కు మన ఏలుమని చెప్పారు. సార్ దిక్కే పంపుని విన్నారా?